అంటే చాలా జరుగుతూ ఉంటాయమ్మా ఈ అదే అని కాదు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళం ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని ఊరికే మనం నాలుగు కేకలేస్తూ ఉంటాం కానీ మీరు ఇండస్ట్రీ అంటారు ఏది ఇండస్ట్రీ నేను ఇండస్ట్రీయా లేకపోతే మీరు ఇండస్ట్రీయా లేకపోతే ఎవరు పాలన నెంబర్ వన్ హీరో ఇండస్ట్రీయా నెంబర్ వన్ హీరోయిన్ ఇండస్ట్రీయా నెంబర్ వన్ డైరెక్టర్ ఇండస్ట్రీయా లేకపోతే చాంబర్ మా లెక్కలో ఏంటంటే ఛాంబర్ ఒకటే ఇండస్ట్రీ చాంబర్లో పెద్దవాళ్ళు ఉండొచ్చు చిన్నవాళ్ళు ఉండొచ్చు వాళ్ళకి పాపులారిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు ఎందుకంటే ఛాంబర్ రిప్రజెంట్స్ ప్రొడక్షన్ సెక్టరు స్టూడియో సెక్టరు ఎగ్జిబిషన్ సెక్టరు అట్లాగే స్టూడియో డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ ప్లస్ మూవీ ఆర్ట్ అసోసియేషను ఫెడరేషన్ కూడా దానికి ఎఫిలియేట్ వాళ్ళు మనకు డైరెక్ట్గా సంబంధం లేకపోతే వాళ్ళు మనకి ఎఫిలియేటెడ్ బాడీస్ అందుకని అందరిని సమన్వయం చేసుకోవడానికి ఛాంబర్ ఉంది ఏదేళ్ళినా కానీ గవర్నమెంట్ని కలవాలంటే ఛాంబర్ని కలవాలి అందుకే నిన్న మీరు కలిసి మీటింగ్ అంటున్నారు కదా దానికి ఎజెండా లేదు ఒక ఎజెండా ఉందంటే ఛాంబర్ పెట్టి ఉంటుంది అంటే మనం ఇండస్ట్రీ కలిసినట్టు ఎజెండా లేకుండా కలిస్తే పర్సనల్గా కలిసి నా ఉద్దేశంతో లేదు పర్సనల్గా కాదు పాలన వాళ్ళు చేసినారంటే నేను అనుకోవటం అది ఎఫ్డిసి చైర్మన్ గారు పిలిచినట్టున్నారు సో వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చూపించారు నిజంగా అందరూ ఇవాళ సినిమా చేస్తున్న వాళ్ళు అందరూ ఉన్నారు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు

అయితే వెళ్తాం మంచిదే కదా ఇప్పుడు నేను ఆల్రెడీ మనం మొన్న పెట్టిన వీడియోలో పెట్టాను పెద్దవాళ్ళు అంతా వెళ్ళి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసుకోవాలను కానీ దానికి వెళ్తున్నారు సెట్ అయిపోతున్నాను కానీ నిజంగా సెట్ అయిపోయింది ఆ ఇష్యూ వరకు అయితే సెట్ అయిపోయింది వీళ్ళు మాట్లాడారా మాట్లాడలేదా అని పక్కన పెడితే ఇష్యూ సెటిల్ అయిపోయింది దాని గురించి ఎవరు వీళ్ళు కానీ వాళ్ళు కానీ మాట్లాడకూడదు అనే నిర్ణయం తీసుకున్నట్టున్నారు ఇది మాట్లాడదు ఎందుకంటే ఇన్ ద కోర్ట్ కోర్టులో తేల్చుకుంటామనేది వాళ్ళకి వీళ్ళకి ఒక క్లారిటీ వచ్చేసింది గవర్నమెంట్కి కానీ ఈ పార్టీకి కానీ ఇక దాని గురించి సంతోషం ఏంటంటే ఆ గొడవ వదిలిపోయింది కదా ఇంకే గొడవ అంటే ఏపీ నుంచి నేను చూడలేదు తెలియని అడిగితే కంగారు పడతాం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గద్దరం లేకనే చాలా మంది దూరంగా ఉన్నారు ప్రభుత్వానికి ఎవరు ఇప్పుడు ఎవరు దూరంగా ఉన్నారు ఎవరు దగ్గరకు ఉన్నారు ఇప్పుడు నేను అందరూ వెళ్ళారు అంతకుముందు గద్దరవాడుతున్నప్పుడు మేము కొంతమంది వెళ్ళాం మేము ఇండస్ట్రీయా మేము వెళ్ళిన వాళ్ళ ఇండస్ట్రీయా లేకపోతే ఉన్న చాంబర్ ఇండస్ట్రీయా ఇట్లన్నీ మాట్లాడుకుంటూ పోతే అనవసరం ఇప్పుడు మనం దేనినన్నా పెంచుకుంటూ పోదాం అనుకుంటే పెంచుకోం పెంచుకున్నా వచ్చేదేం లేదు ఇప్పుడు అల్టిమేట్గా ఇవాళ తీసే సినిమా తీసే వాళ్ళది ప్రాబ్లం వాళ్ళు తేల్చుకోవాలి వాళ్ళు ఏం కావాలి కానీ వాళ్ళకి కావాలి మనం కాదు తేల్చాల్సింది సో వాళ్ళు ఏం చేసుకుంటారు ఎలా చేస్తారు అనేది మనకు అనవసరం ఇప్పుడు నిన్న వెళ్ళిన వాళ్ళైనా మొన్న మేము గద్దరే వాళ్ళు సంజీ మీటింగ్ పెడితే మేము అలాంటి వాళ్ళు మేము వెళ్ళిందైనా కానీ మేము ఎవరూ సాల్వ్ చేయం ఒక సలహా ఇవ్వగలం ప్రభుత్వానికి ప్రభుత్వం ఆలోచించే విధానం ఏముంటే ఆ విధానం ప్రకారం పనులు అదే నేను పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్న బెనిఫిట్ షో అనేది వెయ్యకూడదు ప్రీమియర్ షోలు వెయ్యకూడదు వెయ్యచ్చు ప్రీమియర్ షోలు మేము వేసేవాళ్ళం నేను మొగ్గు లాంటి సినిమాకి ఏదైతే ఇరవై ఇరవై ప్రీమియర్ షోలు వేసాము ఫ్రీగా అక్కడ మా జనానికి మెడ్రాస్లో ఉన్న వాళ్ళందరికీ చూపి చేశాను ప్రీమియర్ షో అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా చేసేవారు ఇప్పుడు ప్రీమియర్ షోలు అంటే దాన్ని డబ్బులు చేసుకున్నారు దాన్ని క్యాష్ చేసుకున్నారు అది మొన్నంతకు ముందు వీడియోలు నేను పెట్టాను మనకి సినిమాకి తేడా వచ్చేది ఒక వంద కోట్లు హిట్ సినిమాకి ఫ్లాప్ సినిమాకి అయితే ఫ్లాప్ అయితే ఏ రూపాయి తేడా రాదు క్రికెట్ రేట్ పెంచినా తేడా రాదు క్రికెట్ రేట్ తగ్గించినా తేడా రాదు సో ఈ పెంచిన వంద కోట్లు వంద కోట్లు వచ్చిందంటే వెయ్యి కోట్లు చేసిన సినిమా వెయ్యి కోట్లు చేసిన సినిమాకి వంద కోట్లు తగ్గితే పంపేమని కదా ఎందుకంటే వీళ్ళు ఐదు వందల కోట్ల నుంచి సినిమా తీ మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ అంటే వెయ్యి కోట్లు చేస్తే ఆయన ఐదు వందల కోట్లు ఆల్మోస్ట్ ప్రాఫిట్ ఉంటుంది వంద కోట్లు తగ్గిన నాలుగు వందల కోట్లతో సాటిస్ఫై అవ్వమా లేదు ఈ వంద వేల కోట్లు కూడా ఆంధ్ర తెలంగాణ ప్రజల మీద వెయ్యాలా అనేది ఆలోచించుకోవాల్సింది పబ్లిక్ ఆలోచించాలి ప్రొడ్యూసర్లు ఆలోచించాలి ఆర్టిస్ట్ ఆలోచించాలి డైరెక్టర్లు ఆలోచించాలి దీనికోసం మనం ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి దేహీ అని అడుక్కోవటం అనేది తప్పు అని నేను గతంలోనే చెప్తాను ఇప్పుడు చెప్తాను ఎప్పుడు చెప్తాను అంటే ఇప్పుడు ఏ సినిమాలు అనేది ఏం లేదు అక్కడ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో సినిమాలు అనేది మనకు ఉంది ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కాదు దానికి పుష్పం ఉంది ఇంకా మొత్తం ఆల్ ఇండియా రికార్డ్స్ అన్నీ బ్రేక్ చేసింది బ్రేక్ చేసిందంటే వివరమే కదా అంటే ఆటోమేటిక్గా మీకు నేషనల్ ఇంటర్నేషనల్ రికార్డ్లు వచ్చినప్పుడు టాప్ హండ్రెడ్ లిస్టులోకి వస్తే మీరు కింద ఎక్కడ ఉంటుంది తొంభైలోనో తొంభై ఐదులోనో ఉంటుంది వరల్డ్ సినిమాల్లో చూస్తే పదిహేను వందల నుంచి చిన్న అమౌంట్ కాదు కదా పదిహేను వందలు ఇరవై పదహారు వందలు వచ్చింది సో ఆటోమేటిక్గా మనం వరల్డ్ రికార్డులోకి వెళ్ళిపోయాం ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ సినిమాలు తీస్తున్నాం ఇక్కడ తీయింది ఏం లేదు మనకి అన్ని భాషలు తెలుగు తమిళ్ కన్నడం మలయాళం హిందీ ఒరియా బెంగాలీ భోజ్పురి మన మరాఠీ తరగలేదు ఇన్ని అన్ని భాషలు ఇక్కడ జరిగింది మరాఠీ కూడా జరిగింది మరాఠీ కూడా సై సై సైసైరా జరిగింది సో ఇట్లా అన్ని సినిమాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి జరుగుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా మనం దీని చేసే దీనికి ఇంగ్లీష్ సినిమాలు అంటే వాళ్ళు ఎక్కడెక్కడో తీస్తున్నారు ప్రపంచాన్ని తీస్తారు మనకు అప్పుడప్పుడు గాంధీ ఇక్కడ తీశారు చాలా సినిమాలు కొన్ని తీశారు ఇక్కడ తీస్తే తీస్తారు మనం అప్పు ఎప్పుడూ చిన్నప్పుడు షేక్స్పియర్ వాళ్ళు అనుకుంటారు శశి కపూర్ సినిమా ఇక్కడ హైదరాబాద్లో మొత్తం హైదరాబాద్లో తీసారు అవసరమైనప్పుడు సినిమాలు తీస్తూ ఉంటారు దానికి ప్రాబ్లం ఎక్కడంటే ఎఫ్డిసి తరఫున పోవాలంటే ఎఫ్డిసి నేను పిలవకూడదు నాకు తెలిసినంతవరకు ఎఫ్డిసి షుడ్ రిక్వెస్ట్ ఛాంబర్ చాంబర్ ఛాంబర్ వాళ్ళు అందరినీ కోఆపరేట్ చేయడం కోఆర్డినేట్ ఎందుకంటే ఎఫ్పిసి పని ఏంటంటే వీళ్ళని కోఆర్డినేట్ చేసినా జనాన్ని కోఆర్డినేట్ చేయడం నాకు ఇష్టమైన వాళ్ళు నేను తీసుకెళ్ళడానికి కాదు సో ఆయన పర్సనల్గా తీసుకున్నట్టుగా పర్సనల్గా తీసుకెళ్ళి ఉంటారు కానీ మనం షుడ్ నాట్ అబ్జెక్ట్ అండ్ నాట్ కామెంట్ ఆన్ దాక్స్ అసలు ఏ సినిమాని గురించి మాట్లాడలేదు కాళ్ళు మీరు మాట్లాడి ఉంటే నువ్వు దాని గురించి మాట్లాడాలి దీని గురించి మాట్లాడాలి మాట్లాడారు ఆయన చెప్పారు వీళ్ళు విన్నారు మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్ అన్నారు అయిపోయింది అంత మట్టుగా గార్డియల్ రిలేషన్షిప్ కోసం వెళ్ళినట్టు అనిపించింది ఆయనకి మా మా వాళ్ళు పని లేని వాళ్ళు చాలా మంది కూర్చొని ఇక్కడ ఐస్ ఉంది కంపు మునిగిపోయింది ఐస్ బ్రేక్ చేయాలి ఎవడన్నా అని అంటే బ్రేక్ చేస్తాను బ్రేక్ చేస్తారు ఐస్ బ్రేక్ అయితే హ్యాపీగా ఉన్నారు అందరు బాగానే ఉంటుంది ఎప్పుడు రైతుంది ఏముంటుంది అంత బాగానే ఉంటుంది కానీ వాళ్ళ కోపొస్తే వాళ్ళు కూడా టికెట్ పెట్టు పెంచమంటారు అంటే అంతే అల్లు అర్జున్ గారు సుకుమార్ గారు సినిమా చేశారు షార్ట్ ఫిల్మ్ చేశారు చాలా బాగా అద్భుతమైన సినిమా అది అట్లాగే ఎన్టీఆర్ గారు ఒకటో రెండు రెండు సినిమాలు చేశారు షార్ట్ ఫిల్మ్స్ ఈ సోషల్ కాజ్ మీద అట్లాగే చిరంజీవి గారు చేశారు సో చేసే వాళ్ళంతా చేస్తానే ఉన్నారు చేయట్లేదు అనేది కాదు పుష్ప సినిమాకి కూడా అల్లు అర్జున్ గారు ఏదో సినిమా షార్ట్ ఫిల్మ్ చేసుకుంటున్నారు డెక్స్ మీద సో మనం చేసే పని మనం చేస్తాం గవర్నమెంట్ మంచి పని చేస్తా అంటే మనం సపోర్ట్ చేయడం తప్పే లేదు చేసి తీరాలి కూడా ఇట్స్ మన డ్యూటీ మనం సినిమా చేసి డబ్బు సంపాదించడం కాదు సమాజానికి ఎంతో కొంత వికాసంగా చేసే వన్ వన్ మినిట్ వన్ సెకండ్ మనం వన్ మినిట్ మాట్లాడితే ముంపు మునిగేదేం లేదు చేసి తీరాలి రేవంత్ రెడ్డి గారు పెట్టినప్పుడు నేను ఫస్ట్ అబ్జెక్ట్ చేస్తాను అబ్జెక్ట్ అంటే ఏమన్నా అన్నానంటే మీరు సినిమా తీసినప్పుడు చేయండి అన్నారు అది నేను అబ్జెక్ట్ చేసి ఆరోజు రోజు ఈరోజు కూడా చెప్తున్నాను సినిమా తీసినప్పుడు కాదు ప్రతి ఆర్టిస్టు దీని గురించి చేసేయండి ఒకసారి సినిమా సినిమాకి ఎందుకు చేయాలో చేసుకోండి ఒక సినిమా ఏ సినిమాకి ఆ సినిమాకి కావాల్సింది చేసుకుంటా ఉండండి అని నా ఉద్దేశం ఎందుకని అందరూ బాధ్యత ఉండాలి నా సినిమా ఒక నాలుగేళ్ళు రిలీజ్ అవ్వలేదండి నేను చెయ్యక్కర్లేదా నేను కూడా చెయ్యాలి అనేది నా పాయింట్ ఎవరు చేసినా చేసినా ప్రతి మనిషి ప్రతి ఆర్టిస్టు ఉన్న ఆర్టిస్టు ప్రతి వాళ్ళు ఈ వీడియోలు చేయాలి అనేది మంచి ఉద్దేశం మంచి పాయింట్లో అయితే చెయ్యాలి అనవసరమైనట్టు చేయక్కర్లేదు అవసరమైనట్టుగా చేయాలి నేను వెళ్ళలేదు కదా నాకంటే వాస్తవం తెలుస్తుంది వాళ్ళు అంతా హ్యాపీగా ఉన్నామని చెప్పారు బెస్ట్ మీటింగ్ అన్నారు అంటే ఎజెండా లేని మీటింగ్ కాబట్టి డెఫినెట్గా బెస్ట్ మీటింగ్ అవుతుంది ఎందుకంటే వీళ్ళకే ఒక పాయింట్ లేదు వాళ్ళకి ఒక పాయింట్ లేదు వాళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు వీళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు కాబట్టి అద్భుతమైన మీటింగ్ అది ఎవ్వరికి ఏ రకమైన బాధ లేకుండా జరిగింది అద్భుతంగా జరిగింది కాదు అది అది కాదు ఏమన్నారంటే నాపో పని లేని వాళ్ళు కొంతమంది లంచం తీసుకుని టికెట్ రేట్లు పెంచారు అని చెప్పారు అని మీడియాలో ఎక్కడో చెప్పారు చెప్తే ఆయన ఎనిమిది వేసి ఈ ఎనిమిది జీవోల్లో ఎవరు ఇచ్చారు నాకు చూపించండి అని అడిగారు నాకు తెలిసింది ఇది సో ఎవరు ఇవ్వలేదు కాబట్టి అందరూ నోరు పోసి కూర్చున్నారు ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం నియంత్రణ దానికి సమస్యలు ఉంటే వెళ్ళాలి సమస్య ఏంటి ఇప్పుడు నేను వెళ్ళిన సమస్య కోసం వెళ్ళలేదు కదా నేను ఫలానా సమస్యకి వెళ్ళారని ఎవరి నేను చెప్తాను ఒక ఎప్పుడు ఎవరిని విషయం అమ్మా ఇప్పుడు ఊరికి అనవసరంగా వాళ్ళకి చేశారు వీళ్ళకి చేశారు వీళ్ళకి చేయలేదు వాళ్ళకి చేయలేదు మనం అంటే ఇంతకు ముందు చెప్తాను ఎన్టీ రామారావు గారు చేశారా నాగేశ్వరరా చేశారా సోమగారు చేశారా కృష్ణ గారికి చేశారా చిరంజీవి గారు చేశారా బాలకృష్ణ గారు చేశారు ఎవరికి చేసాము ఎవరు ఎవరు చేయలేదు వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అంటే జనరల్ ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతిదాన్ని మనం ఎక్కువ భూతత్వంలో చూడటం మౌలికం అంతే తప్ప పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేయలేదు అనేది ఉండేది ఇప్పుడు ఏమైంది బేసిక్గా చాలా వరకు సెక్షన్ అయిపోయింది ఒక వర్గం ఒక పొలిటికల్ పార్టీ సైస్ వెళ్ళిపోయినాయి జనం సో నేను ఒక పొలిటికల్ పిబ్బే చెప్తాను ఇక్కడ ఈ పార్టీ ఉండి ఇక్కడే చెప్తూ ఉంటారు ఇప్పుడు ఈయనకి కావాల్సిన వాళ్ళు వీళ్ళకి చెప్తారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చెప్తూ ఉంటారు అంతే తప్ప అందరూ చెప్పారు ఇది ఇండస్ట్రీ అనుకుంటే కాదు ఇప్పుడు మొత్తం ఇండస్ట్రీ అంతా ఇక్కడ ఉంది ఇవాళ ఇక్కడి నుంచి ఎవరిని వెళ్ళాలంటే మనకి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాను అది ఏం పైన పట్టింది మాకు వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్తామంటే ఎట్లా ఉంటుంది అక్కడ సినిమా ఆంధ్రాలో మనకు కొన్ని కావాలంటే సముద్రం కావాలంటే ఇక్కడ వేయలేం కదా అక్కడికి ఇల్లు తీస్తాము అట్లా కొన్ని చోట్ల ఇంతకుముందు గోదావరికి వెళ్ళి పొలాలు కావాలంటే అక్కడ ఇవాళ సస్యశ్యాములనే ఉంది తెలంగాణ ఇక్కడ తీసుకున్నాం పొలాలు కూడా ఇట్లా అవసరమైతే వెళ్తాం ఏమో మీలాంటి గొప్ప వాళ్ళు సముద్రానికి ఇక్కడ తీస్తే సముద్రం కూడా ఇక్కడే తీస్తాం ఎలాగో చూడక్కర్లేదమ్మా నాకంటే గొప్ప నేను అడలేదు కానీ అదేం లేదు అంటే ప్రాబ్లం వాళ్ళకి ఇన్విటేషన్ లేదేమో ఉండేమోదే పే ఉందేమో వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకి వెళ్ళి ఉండొచ్చు కదా ఇప్పుడు పిలిచిన వాళ్ళంతా కంపల్సరీగా వెళ్ళాలని రూల్ లేదు ఇక పిలవని వాళ్ళు కూడా పిలవకుండా వెళ్ళాలని రూల్ లేదు పిలవకుండా కూడా కొంతమంది వెళ్ళి ఉంటారు అట్లా అది లేదు ఇది లేదు సో డెఫినెట్గా వాళ్ళని గుర్తించి ఉంటారు మీరు చెప్పినట్టు పిలిచే ఉంటారు రకరకాల సమస్యలు వాళ్ళు నిన్ను ఉంటారు ఏంటనేది నాకు తెలియదు అద్భుతంగా ఉంది నాకేంటి నా తమ్ముడే కదా ఇప్పుడు ఎవరైనా నాకు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ ఇప్పుడు మేము ఎప్పుడొచ్చాము మా ఎన్టీ రామారాజు నాగ నాన్నగారు తెలుసు బాబు అందరూ తీసే నేను సో ఆ జనరేషన్ నుంచి వచ్చేసరికి నెక్స్ట్ జనరేషన్ ఫీల్డ్ వచ్చారు కృష్ణ నాగార్జున గారు బాలకృష్ణ గారు వెంకటేష్ గారు చిరంజీవి గారు వాళ్ళు నా కాంటెంపరీ ఇట్లా వచ్చినాక వాళ్ళ పిల్లలు ఇప్పుడు హీరోలు అయ్యారు సో వీళ్ళందరూ మాకు ఇండస్ట్రీలో మా పిల్లలు నేను నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు నాకు పిల్లలు ఇప్పుడు నేను మనం తిట్టాను అల్లు అర్జున్కి మొన్నీ నేషనల్ అవార్డు వచ్చినప్పుడు మంచిగా సంతోషించాం ఇవాళ పదహారు వందల కోట్లు చేస్తే సంతోషిస్తున్నాం సంతోషం సంతోషమే పిల్లలు కాబట్టి అప్పుడన్నా మనం తిడతాం మేము ఏమంటే వాడిని హుషారు చేస్తాం అదే తప్పు రాయకుండా తప్ప ఇటు చేయకూడదు అట్లా చేయకూడదు అని మాట చెప్తా ఉంటాం అది మన తిట్టినట్టు కాదు నెగిటివ్ కాదు నెగిటివ్లో ఛార్జ్ చేస్తాం నీడి చంపేస్తా ఇల్లు కొడిసేస్తా అని కాదు పాయింట్ అడగదు నాకు ఎందుకు మా ఊరికి పని రకండి అయిపోయింది ప్రతిదానికి ఫోన్ చేసి ఎందుకు చేసావు నన్ను ఎందుకు వెళ్ళి మనకి అవసరం పిల్లలు చాలా సంతోషం లేదు పెట్టుబడి అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళి బయట కార్లు పార్క్ చేసి ఇవన్నీ తలకే నెప్పింది అబ్బా పిల్లలు అదృష్టం బాగుంది ఉంది పిలిస్తే వెళ్ళాలి కదా పిలిస్తే ముఖ్యమంత్రి గారు పిలిస్తే వెళ్ళలేదు మళ్ళీ అంత నాకు ఎందుకు వచ్చిన బ్యాడ్ ఇది రైట్ థ్యాంక్ యూ